Hi, welcome to my channel Ravi Prayanam 111. ఈ రోజు మనం pathalaganga లో akkamahadevi గుహలకైతే వెళ్తున్నామండి. వీళ్ళందరూ మన కొలీగ్స్. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. ఒక్కొక్కరిని
అట్లాగనే 7 కిలోమీటర్ నడిచి వెళ్తే కదిలి వనం అనే ప్లేస్ వస్తుంది, మీరు వినే ఉంటారు. akkamahadevi అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుళ్ళో
మనోడు మామూలు సిగ్గు కాదండి, స్టార్టింగ్ నుంచి చూస్తున్నాను, ఫేస్ కూడా చూపించట్లేదు. అది కాదు కాదు, చూడ్డానికి పాపం గడ్డం పెట్టుకుని రౌడీలో ఉన్నాడు కానీ మంచి హీరో మన ఆయన. ఇప్పుడు కొండల మధ్యలో నుంచి మనం అటుపక్క కొండ ఇటుపక్క కొండ మధ్యలో నీళ్లుంటాయి, చాలా నీళ్లుంటాయి. ఆ నీళ్ళ మధ్యలో నుంచి మనం అయితే వెళ్తున్నాం. మీ పేరండి?
నో.
నో అంట, చాలా మంచి పేరు. మీ పేరండి? ఇది ఇంకా బాగుంది పేరు. మీ పేరు మేడం?
నవ్య.
నవ్య. ఫైనల్ గా ఒక పేరు అయితే వచ్చింది మనకి, నవ్య అంట. నవ్య. అందరికీ నమస్కారం, నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam 111. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా అండి మనం వచ్చాం శ్రీశైలంకి. ఒక మంచి ట్రిప్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. అది srisailam pathalaganga నుండి akkamahadevi గుహలకైతే మనం బోటు ద్వారా వెళ్తున్నాం. ఈ బోటు విహారయాత్ర చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనం డ్యామ్ దగ్గరే ఉన్నాం. అక్కడ మనకు కనిపిస్తున్నది srisailam Dam. ఈ డ్యామ్ ద్వారానే మనం akkamahadevi గుహలకైతే వెళ్తున్నాం. akkamahadevi చాలా అదొక పెద్ద చరిత్ర ఉంది. బోటు నుంచి వెళ్తూ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గుహ గురించి, akkamahadevi గురించి, చరిత్ర గురించి మొత్తం అంతా తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మనకు వెనక్కి కనిపిస్తుంది కదండి, ఆ బిల్డింగ్లో మనం బిల్డింగ్ చేయించుకున్న తర్వాత ఇలాగే వచ్చేస్తే చూస్తున్నారా, ఆ బిల్డింగ్ నుంచి ఇక్కడ వస్తే ఇలా వే టు బోటింగ్ ఉంది కదా, ఇలా కిందికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి కింద బోట్లో మనం akkamahadevi టెంపుల్కి అయితే వెళ్తాం, ఆ గుహలకి, కేవ్స్కి. ఇక్కడ నుంచి వ్యూ ఇలా ఉంది చూడండి. ఇప్పుడు అలాంటి బోట్స్లో మనం వెళ్తాం. అక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా ఆ బోట్స్లో. ఫస్ట్ టైం ఒక రివర్లో బోటింగ్ వెళ్తున్నాం. ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంది. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ information akkamahadevi టెంపుల్ గురించి నేనైతే ఇస్తాను మీకు. ఇలా వెళ్తున్నాం. వావ్ వావ్, ఈ బోటింగ్ చూడండి ఒకసారి. బోట్ చాలా పెద్దది.
చూసారా, ఇది బోటు. మనం ఇప్పుడు డ్యామ్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ మనకు కనిపిస్తుండే డ్యామ్. బోట్ చాలా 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 పెద్దగా ఉంది. జస్ట్ ఒక మేబీ 100 మెంబర్స్ అయితే పడతారు అనుకుంటా ఇక్కడ. Nice, very nice. First time బోట్లోకి అయితే వస్తున్నాం. 10 10 10 10 రైట్ లెగ్ పెట్టేస్తాం. బోటింగ్ అయితే ఇదిగో ఇలా ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని ఇవన్నీ చేసేసినారు కదా. ఒక నాకు తెలిసి ఒక 100 మెంబర్స్ వరకు సీటింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. చూడొచ్చా? ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ బోట్లో అండి, ఇదంతా వెయిటింగ్ హాల్ అనమాట. జస్ట్ మనం టికెట్స్ తీసుకునే వాళ్ళందరూ ఇక్కడ వెయిట్ చేస్తారు, నెంబర్స్ పిలుస్తారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సార్ నెంబర్స్ అన్ని పిలుస్తున్నారు. ఆ నెంబర్స్ బట్టి ఇక్కడ మనకి ఇలా బోట్స్లో వెళ్తాం. అక్కడ మనకి కనిపిస్తుంది కదా, 2 బోట్లు ఉన్నాయి, వీళ్ళందరూ వెళ్తున్నారు. బోట్స్ మరీ పెద్దగా అయితే లేవు, చిన్నగా ఉన్నాయి బోట్స్. ఈ 2 బోట్లలో అయితే మనం వెళ్తున్నాం. ఇదిగో ఇది డ్యామ్లో జస్ట్ అక్కడికి ఇక్కడికి తిరగడానికి ఈ బోట్ అయితే యూజ్ చేస్తున్నారు. ఈ 2 బోట్లు మనకి akkamahadevi టెంపుల్కి వెళ్ళడానికి అయితే ఈ 2 బోట్లు ఉన్నాయి. అక్కడ చూస్తున్నారు కదా ఆ బోటు, తర్వాత ఇది. ఇదంతా వెయిటింగ్ హాల్. ఇప్పుడు అక్కడ మనకి పేరు పిలుస్తున్నారు, మన పేరు పిలిస్తే మనం వెళ్ళాలన్నమాట బోట్లోకి. నవీన్ కుమార్ మన పేరు అయితే వచ్చేస్తుంది. టికెట్స్ తీసుకున్నాం, టికెట్స్ అయితే ఇస్తున్నారు. Thanks. అలా పట్టుకోండి, టికెట్స్ అయితే ఇచ్చేసారు మనకు. ఓకే, ఇవి టికెట్స్ మనకి ఇలా కావాలి. ఇది మన బోట్ అండి. మనమైతే అటుపక్క బోట్లో పోదాం. చాలా బాగుంది ఆ బోటు. సో సీటింగ్ కెపాసిటీ కొంచెం తక్కువ ఉన్నట్టుంది, సరే వెళ్దాం. మన డ్రైవర్ పేరు ఏం పేరు? కామేశ్వరరావు గారు మన డ్రైవరు. అనా జాగ్రత్తగా. ఇదిగో బోట్ అయితే మనకి ఇలా ఉంది, చూస్తున్నారు కదా, లోపల ఇలా ఉంది. అన్నా మనకి వ్యూ బాగుండాలనా వీడియోకి వ్యూ ఎక్కడ కూర్చోవాలి చెప్పు, అంతేనా? ఇదిగో చూస్తారు కదా, ఇలా అంతా ఉంది మనకి బోటింగ్. వీళ్ళందరూ akkamahadevi గుహలకి అయితే వెళ్తున్నారు. Hi brother, hi hi. మనకి ఎక్కడా లేదు. ఏ ఊరు? ఏ ఊరు? West Godavari. Okay, మన Anantapur. Hi hi hi. Right,
ఇదే డ్యామ్ ఉంటుంది.
view అయితే ఎలా ఉంది. బోట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. చూసిన అక్కడ మనకు లాంగ్లో కనిపిస్తుంది srisailam Dam. లొకేషన్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది.
వాడు Nikhil, hi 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 bro, thank you thank you. వీళ్ళందరూ మన కొలీగ్స్ అనమాట. ఒక 2 hours. Hi hi hi, welcome to my channel Ravi Prayanam 111. ఈ రోజు మనం pathalaganga లో akkamahadevi గుహలకైతే వెళ్తున్నామండి. వీళ్ళందరూ మన కొలీగ్స్. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. ఒక్కొక్కరిని అడుగుదాం, అందరినీ పలకరిద్దాం, ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుందాం. మోస్ట్లీ హాయ్, ఇది పెద్ద ఇదొక గ్రూప్ అండి, అదొక ఇంకా మంచి గ్యాంగ్ ఉంది. ఇక్కడ అందరూ ఉన్నారు, అందరినీ మాట్లాడిద్దాం. ఎక్కడి నుంచి అండి మీరు?
హైదరాబాద్.
హైదరాబాద్. మన తెలంగాణ బ్యాచ్ మొత్తం అంతా. మీ పేరు?
జగదీష్.
ఎలా ఉంది మీకు రైడింగ్? ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా?
ఫస్ట్ టైం కదా, చేయలేదు ఇంకా. ఫస్ట్ టైం బోట్ తెలియాలి మనం ఇప్పుడు చేస్తేనే కదా తెలుస్తుంది.
ఫస్ట్ టైం. ఎలా ఉంది? చేస్తే ఓకే. ఇక్కడ వీళ్ళు ఉన్నారు.
ఎలా ఉందంటే ముందే ఎలా చెప్తాం.
మీరు అంతా హైదరాబాద్ నుంచేనా? ఓకే, ఇది అందరికీ మనకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ కావాలని కోరుకుందాం. నెక్స్ట్ ఇక్కడ మనకి ఎక్కడి నుంచి, మన గోదావరి డిస్టిక్ నుంచి వచ్చారు. ఇదంతా ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. మనోడు మామూలు సిగ్గు కాదండి, స్టార్టింగ్ నుంచి చూస్తున్నాను, ఫేస్ కూడా చూపించట్లేదు. అదిగో అదిగో అదిగో, చూడ్డానికి పాపం గడ్డం పెట్టుకుని రౌడీలో ఉన్నాడు కానీ మంచి హీరో మన ఆయన. సార్ మీ పేరు?
నా పేరు వెంకీ, వెస్ట్ గోదావరి తణుకు.
ఎక్కడి నుంచి అండి? వెస్ట్ గోదావరి. మన గోదావరి జిల్లాలంటే ఎందుకో ఒక ప్రేమ అంటే ఉప్పు పొంగొస్తుంది అనమాట మనకి. మీరందరూ అక్కడి నుంచి?
మేము ముగ్గురు.
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం.
First time. మీ పేరు?
రవి.
రవి. నా పేరు కూడా రవినే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా అబ్బాయిలందరూ అయిపోయినారు కదా, అమ్మాయిలు మాట్లాడిద్దామంటే సిగ్గుపడి అటుపక్క తిరిగేసినారు అనమాట. మనకైతే లాంచ్ స్టార్ట్ అయిపోయింది చూడండి, షిప్ మొత్తం స్టార్ట్ అయింది, చూస్తున్నారు కదా. ఫస్ట్ టైం వెళ్తున్నాం, నాకు కొద్దిగా భయంగానే ఉంది, వీళ్ళందరూ మాట్లాడుతున్నాను కాబట్టి కొద్దిగా ఏదో నీ గుండు కనబడుతుంది, ఇంకేం కనబడదు. ఇక్కడ రండి, నువ్వు ఇక్కడ రాని, దగ్గరకు వచ్చేసి. ఇక్కడ పోయకుందా? ఓకే, సారీ సారీ. ఓకే, వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ కదా. మీ పేరండి?
నో.
నో అంట, చాలా మంచి పేరు. మీ పేరండి? ఇది ఇంకా బాగుంది పేరు. మీ పేరు మేడం?
నవ్య.
నవ్య. ఫైనల్ గా ఒక పేరు అయితే వచ్చింది మనకి, నవ్య అంట. నవ్య గారు మీరు ఎక్కడి నుంచి?
హైదరాబాద్.
అంత బాగున్నారు కదండి, స్మైల్ చేస్తే అక్కడ ఫోటో కల్లా చూపించండి మాకు. మీరు madam?
Chandrika.
Chandrika, very good. మీరు?
స్మైల్ చేస్తే మీ ఛానల్ ఫేమస్ అయిపోతుందేమో అని స్మైల్.
కావాలండి మాకు, అలాంటివే కావాలి. సో వీళ్ళందరినీ మాట్లాడి ఇచ్చేస్తున్నాం. వీళ్ళు మార్నింగ్ 5 o'clock వచ్చారండి మనతో పాటు టికెట్స్ తీసుకోవడానికి. మీరు నాకు గుర్తున్నారు, నేను చూశాను. మీ పేరు?
రాఘవేంద్ర, హైదరాబాద్.
ఎక్కడి నుంచి అండి? హైదరాబాద్ నుంచి చాలా మంది వచ్చారు. ఫస్ట్ టైమా మీరు రావడం?
నేను సెకండ్ టైం
సెకండ్ టైం. ఎలా ఉంది గుహలు చూసారు ఇంతకుముందు?
చూసాను, చాలా బాగుంది.
చాలా బాగుందంటారు. ఎంతసేపు ఉంటుంది మనకి రైడ్?
ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 40-45 మినిట్స్ రైడ్ ఉంటుంది.
40-45 minutes ఉంటుంది. ఓకే.
ఇదండి మొత్తం అయితే మనం అయితే వచ్చేసాము, ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఓకే, వీళ్ళు ఉన్నారు ఇంకా బ్యాలెన్స్. మీరండి, మీ పేరు?
రఘు అండి.
రఘు.
రఘు.
రఘు, మీ పేరు మేడం?
గౌతమ్, హైదరాబాద్.
ఎక్కడి నుంచి? హైదరాబాద్ నుంచి. చాలా మంది వచ్చారు హైదరాబాద్ నుంచి. మన anantapur నుంచి అయితే మనమే వచ్చాము. మీరు రా, ఇక్కడ రండి, అంత లాంగ్ కనిపించదు. దగ్గర రా, కనిపించాం రా. మీరు హైదరాబాద్ అంటే వీడి పేరు, వీడి పేరు అడిగితే హైదరాబాద్ అని చెప్పి.
హైదరాబాద్.
నీ పేరు?
గౌతమ్.
గౌతమ్. గౌతమ్ ఫ్రమ్ హైదరాబాద్. బోట్లోకి ఎక్కిన వాళ్ళకి ఎండి అంది, ఇదిగో లైఫ్ జాకెట్స్ అయితే ఇస్తారు, మొత్తం అందరికీ ఇస్తారు. ఎందుకంటే ఏ టైంలో ఎటువంటి ప్రమాదం జరుగుతుందో మనకు తెలియదు కదా. సో ఇలా ఉంటుంది కదండి, ఇది బ్యాక్ సైడ్ వేసుకోవాలి. ఇలా కనిపిస్తుంది కదా, దీన్ని ఇలా బ్యాక్ వేసి ఇక్కడ కట్టుకోవాలి, అంతే. ఇది మనకు సేఫ్టీ. మొత్తం అందరు ఈత వచ్చిన వాళ్ళు ఏం పెద్దగా వేసుకోరు, ఈత రాని వాళ్ళు అయితే వేసుకుంటారు డెఫినెట్గా. మన సేఫ్టీ కోసం అయితే ఖచ్చితంగా వీళ్ళు చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఇందాక మనం వచ్చాం కదండి, అదిగో అక్కడి నుంచి బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. దాదాపు అంటే ఒక 10 కిలోమీటర్స్ రైడ్ అంటున్నారు, చూద్దాం. అక్కడ మనకి దూరంగా కనిపిస్తున్నది pathalaganga, స్నానాలు చేస్తారండి అక్కడికి వచ్చి. వర్త్ వర్మ వర్త్. చూస్తున్నారు కదా, పచ్చని కొండల మధ్యన డ్యామ్లో మనమైతే ఈ రైడ్ చేస్తున్నాం. తెల్లని పొగమంచులో చుట్టూ కొండల మధ్య కృష్ణా నదిలో చూస్తున్నారు కదా, పైన సూర్యుడు, ఈ చల్లని నీటిలో ఈ బోట్లో ప్రయాణం. ఒకసారి ఊహించుకోండి ఎంత బాగుంటుందో. గోదావరి జిల్లాలో లాంచి ప్రయాణానికి ఏమాత్రం తక్కువ కాదండి ఇది. ఇప్పుడు మనం బోట్ డ్రైవ్ చేయబోతున్నాం, రండి. srisailam అడవిలో, నల్లమల అడవిలో రవి ప్రయాణం. బోట్లో చూడండి స్టీరింగ్ చాలా బాగుంది. ఇక్కడ నుంచి వ్యూ కింద నుంచి సరిగ్గా కనబడట్లేదు అసలు. ఇదిగోండి, కొద్దిగా లేనా పర్లేదు కదా. చూస్తున్నారు కదండి, పైన ఓపెన్ టాప్ బోట్లో మనకి wow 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 ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు. ఎగి బోట్లో వెళ్తున్నామండి మనం. పైన డ్రైవర్ సీట్లో నుంచి వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. మామూలుగా లేదు, పిచ్చ పిచ్చగా ఉంది. మీకు చూపిస్తున్నా చూడండి, గ్రీన్ వాటర్, పచ్చని కొండల మధ్యన లోతైన కృష్ణా నదిలో తెలతెల వారుతుండగా పొగమంచులో మనం ఈ ప్రయాణం అయితే చేస్తున్నాం.
దాదాపుగా ఇంతవరకు ఒక 5 to 6 kilometres అయితే వచ్చాం ఈ నదిలోనే. ఇంకా ఒక ఎన్ని కిలోమీటర్స్ ఉందో అడిగి తెలుసుకుందాం. ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉందన్నా? ఇంకా ఎంత దూరం ఉంది?
ఇంకా 20 నిమిషాలు, 25 నిమిషాలు పడుతుంది.
ఇంకా ఒక 25 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ నుంచి మనం travel చేస్తూనే ఉన్నాం. మేబీ అరౌండ్గా ఒక 1 అవర్ boatride అయితే వేసుకోవచ్చు వెళ్ళడానికి, రావడానికి కూడా ఒక 1 అవర్. అక్కడ ఉండడానికి మేబీ ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే పడుతుంది డెఫినెట్గా. అక్కడ కేవ్స్ ఉన్నాయంట, akkamahadevi కేవ్స్ అయితే కనుక అక్కడికి వెళ్ళి ఆ akkamahadevi హిస్టరీ అంతా కూడా తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసినప్పుడు ఉంటుందా boatride?
లేదు లేదు, బంద్ ఉంటుంది అప్పుడు.
ఉండదు. ఓకే, వర్షం వచ్చినప్పుడు
వర్షం అంటే లైట్గా ఉన్నప్పుడు ఉంటుంది, కానీ మరి హెవీ రైన్ ఉంటే మాత్రం తీసుకురాము, లేదు, బంద్ ఉంటుంది.
హెవీ రైన్ ఉంటే లేదు. నార్మల్గా డైలీ ఎన్ని బోట్స్ పోతాయి
జనాలను బట్టి రష్ ఎక్కువ ఉందంటే 4 వెళ్తాయి.
జనాలను బట్టి? ఇట్లా ఒక్కొక్క బోట్లో ఎంతమంది ఉంటారు పడతారు?
50 ఒక్కొక్క బోటు ఒక్కొక్క కెపాసిటీ అనమాట. ఈ బోట్ వచ్చేసి ఒక 50 మెంబర్స్ వరకు, next వచ్చే బోట్ ఒక 30 మెంబర్స్ ఉంటుంది.
50. Okay, 30 members. Open top boats ఏమైనా ఉన్నాయా
ఇట్లా ప్రజెంట్ అయితే ఇక్కడ ఏం లేదు, లోకల్లో తిరిగే వాటికైతే ఒకటి ఉన్నది.
ఇక్కడ? ఓకే,
మరి ఇంత క్లోజ్డ్గా అయితే ఏది ఉండదు, ఇది ఒకటే
ఓకే, అన్ సీజన్ అయితే ఏముండదు, ఎప్పుడు బోట్ రన్నింగ్లోనే ఉంటుంది, ఎక్సెప్ట్ డ్యామ్ ఓపెన్ చేసినప్పుడు మాత్రం ఉండదు.
అంతే, మాత్రం బంద్ ఉంటుంది అనమాట.
ఓకే, మరి డ్యామ్ ఓపెన్ చేస్తే మీకు సిగ్నల్ ఇస్తారా వెళ్ళకూడదు అని చెప్పేసి?
అంతే. మాకు 2-3 రోజుల ముందు అర్థమైపోతుంది అనమాట.
ఓకే,
వాటర్ ఎక్కువ పెరిగే కొంది ఇంకా ఒక 2-3 డేస్లో గేట్లు ఓపెన్ చేస్తున్నప్పుడు అర్థమైపోతుంది.
ఆహా, ఓకే.
అప్పుడు బోటింగ్ ఇక్కడ బంద్ చేస్తాం అనమాట, లోకల్లో తిప్పేస్తాం.
ఇప్పుడు ఈ వాటర్ నార్మల్గా హైట్ ఉన్నాయా లేకపోతే చాలా ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఒక 5 ఫీట్స్ తక్కువ ఉందన్నమాట.
5 ఫీట్ తక్కువ ఉంది నార్మల్ వాటర్.
885 కెపాసిటీ అనమాట అదే ఫీటు.
ఓకే,
ఇప్పుడు 880 ఉంటుంది అనమాట. ఒక 5 ఫీట్స్ తక్కువ ఉంది.
ఓకే, ఇప్పుడు తక్కువ ఉంది కాబట్టి మనకి చాలా కూల్గా అయిపోతుంది. చూసారు కదండి, information చాలా బాగుంది. అంటే మనకి బయట జస్ట్ ఓన్లీ టికెట్ ద్వారానే తెలిసింది, ఇక్కడ మాత్రం ఎంత హైట్ ఉంటే ఏ సీజన్లో ఎక్కడ వెళ్ళొచ్చు అనేది సార్ బాగా చెప్పారు. మీ పేరన్నా?
జయచంద్ర అన్న.
జయచంద్ర అంటే మనకి డ్రైవర్ చూస్తున్నారు కదా. మనకి travel చేస్తున్నాం కదండి, ఇక్కడ చిన్న గుడిసెలు వేసుకొని కొంతమంది ఉన్నారనమాట. మేబీ వాళ్ళకి ఫుడ్ సోర్స్ అంతా ఫిషింగ్ ద్వారానే వస్తుంది అనుకుంటా. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ మేము చెప్తాను, మనం ఇక్కడ చూస్తున్నది ఇటుపక్క ఉన్నది తెలంగాణ, ఇటుపక్క మనం చూస్తున్నది ఆంధ్ర. సో ఈ రెండింటి మధ్యలో మనం ఇప్పుడు అక్కమహాదేవులు యాక్చువల్లీ ఉండేది తెలంగాణలోనండి. మనం ఆంధ్ర నుంచి తెలంగాణ బార్డర్ క్రాస్ అయ్యి తెలంగాణలోకి వెళ్ళి akkamahadevi గుహలకి అయితే వెళ్తున్నాం. సో మనం 650 రూపీస్ టికెట్ కదా, దానిలో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరపు నుంచి 500 వెళ్తుంది. 150 రూపీస్ బార్డర్ క్రాస్ అయ్యి ఆ కేవ్స్ వెళ్ళడానికి 150 రూపీస్ ఛార్జ్ అనమాట.
రైట్ రైట్. ఇక్కడ మీకు స్టెప్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇక్కడ మీరు గమనించవచ్చు. అదిగోండి, ఇక్కడ మీకు స్టెప్స్, చిన్న స్టెప్. ఇప్పుడు నేను మీకు స్టెప్స్ చూపించాను కదండి, అవి ఇంతకుముందు పూర్వకాలం ఈ డ్యామ్ లేనప్పుడు ఆ స్టెప్స్ ఆ కొండల నుంచి దిగి ఈ పెద్ద వేరే కొండపైకి, ఆపోజిట్ కొండపై వరకు స్టెప్స్ ఉండేవంట.
జాతర మెట్లు
అంటే ఇంతకు ముందు 3 అడుగులు మాత్రమే ఇక్కడ నది ఉండేది, అంటే జస్ట్ ఒక చిన్న వాగులాగా ఉండేది. సో ఆ వాగు ద్వారా ఎంతో మంది మునులు ఋషులు ఈ మెట్ల ద్వారానే వెళ్ళి ఆ కొండ దిగి ఇంకొక కొండ ఎక్కి akkamahadevi గుహలకు వెళ్ళి అక్కడ తపస్సు చేసేవాళ్ళంట. ఇప్పుడే మన డ్రైవర్ అయినా చెప్పారు, మా అసలు ఇంతవరకు ఎవరు చెప్పినారు, ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా ఇది చెప్పినారు, మీకు ఆ స్టెప్స్ కూడా ఎవరు కూడా చూపించినారు, మన ఛానల్లోనే ఫస్ట్ చూపిస్తున్నాం. ఇంకోటి ఏంటి చెప్పారన్నా,
స్టెప్స్ వచ్చేసి జాతర మెట్లు అంటారు అనమాట.
జాతర మెట్లు అంటారు ఆ స్టెప్స్ ని.
స్టెప్స్ ఆ కొండపై నుంచి srisailam వరకు ఉన్నాయన్నమాట. మిద్దెలగుడి, హేమారెడ్డి మల్లమ్మ, srisailam మెయిన్ టెంపుల్ వరకు. అదే స్టెప్స్ వాటర్ కింది నుంచి ఆ స్టార్ అక్కడ కనిపించే కొండ ఉంది కదా, అక్కడ వరకు ఉంటాయన్నమాట.
ఓకే ఓకే. సో మనకి అక్కడ ఇంకో కొండ కనిపిస్తుంది కదండి. సో ఈ కొండ నుంచి అక్కడ మనకు కనిపిస్తున్న కొండ వరకు స్టెప్స్ ఉండేవంట, వాటర్ కింద నుంచి ఆ స్టెప్స్ ఉండేవి.
వాటర్ కింది నుంచి.
సో మునులు ఋషులు కూడా అక్కడికి వెళ్ళి తపస్సు చేసుకొని వచ్చేవారంట. అదిగోండి విలేజ్ ఇది చిన్న, అంటే ఒక 10 ఉన్నాయి, ఒక 10 పాకలు వేసుకొని ఉన్నారు, మత్స్యకారులు అనుకుంటా వీళ్ళు. మీరు అక్కడ గమనిస్తే వాళ్ళు అక్కడ బట్టలు ఉతుకుతున్నారు కొంతమంది, చూస్తున్నారు కదా, బట్టలు ఉతుకుతున్నారు. వావ్, అంటే వాళ్ళకి ఏమిటి వేరే దేనితోనూ సంబంధం లేకుండా ఇలా కొండల మధ్యలో ఉన్నారండి వీళ్ళు. మత్స్యకార గ్రామాలు అంటారు కదా, సేమ్ ఇలావే. ఇప్పుడు మనకి మంచి సీనరీ కావాలి కదండి, చూస్తున్నారు కదా, మొత్తం అందరూ లైఫ్ జాకెట్స్ అయితే వేసుకున్నారు. వేసుకో వేసుకో. చల్ల గాలి ఎక్స్ట్రాడినరీ ఉంది బయట తలపెట్టి చూస్తూ ఉంటే. వావ్. ఇప్పుడు కొండల మధ్యలో నుంచి మనం అటుపక్క కొండ ఇటుపక్క కొండ మధ్యలో నీళ్లుంటాయి, చాలా నీళ్లుంటాయి. ఆ నీళ్ళ మధ్యలో నుంచి మనం అయితే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్తో ఇలా ఒక ట్రిప్ వస్తే ఎంత బాగుంటుంది. ఇలాంటి కొండల మధ్య వెళ్తూ షిప్పులో ఇలా ఫొటోస్ తీసుకుంటే ఎంత బాగుంటుంది కదా, చాలా చాలా బాగుంటుంది. హాయ్ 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 సర్వేశ్వరరావు గారు. మొత్తానికి ఒక ఓపెన్ ప్లేస్లోకి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, అదిగో చూడండి, చాలా లాంగ్ ఉంది. నేను చాలా దగ్గరే ఉంటుంది అనుకున్నాను. వ్యూ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. పైన ఎండ, ఇదిగో ఇలా లాంచీలో బోట్, అందరూ బోట్లో ఫుల్ హ్యాపీగా ఉన్నారు. చాలా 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 బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రాలేం కదా మనం, మనకి టైం ఉండదు. అందరూ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కనుక చాలా బాగా వచ్చారు. అది మంచి వ్యూ అంటే మనకి అక్కడ వాళ్ళు కూర్చున్నారు కదండి గ్రీన్ కలర్ వాళ్ళు, అది మనకు మంచి వ్యూ. అక్కడి నుంచి అయితే చాలా బాగా అన్నీ కనిపిస్తాయి. మిమ్మల్ని ఊరికే ఇది మోటార్ అండి. ఇక్కడ నుంచి బోట్ అయితే మనం కేవ్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. వద్దా? ఓకే ఓకే, కేవ్స్ దగ్గరికి అయితే వచ్చేసాం, చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి మనకి స్టెప్స్ కనిపిస్తున్నాయి కదండి అక్కడ. ఆ స్టెప్స్ ద్వారా మనము ఆ కేవ్స్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఒక 1 అవర్ టైం అయితే పడుతుందంట. ఇదిగో ఇక్కడైతే వ్యూ ఇలా ఉంది ఇక్కడ నుంచి.
వెయిట్ కరా. అక్కడ వచ్చేది మనం వెళ్ళొచ్చిన రూటే. ఇది కృష్ణా నది. ఈ కృష్ణా నది ఎక్కడి నుంచి వస్తుందంటే మహారాష్ట్ర మహాబలేశ్వరం జన్మస్థానం. అక్కడ నుంచి కర్ణాటక అల్మట్టి, బీచుపల్లి, నారాయణపూరు, తుంగభద్ర, జూరాల, నెక్స్ట్ శ్రీశైలం. ఈ గేట్లు ఓపెన్ చేస్తే నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ ఓపెన్ చేస్తే విజయవాడ, విజయవాడ ఓపెన్ చేస్తే సముద్రంలో కలుస్తుంది. సముద్రంలో ఎక్కడ కలుస్తుంది అంటే కృష్ణా డిస్టిక్ అనే హంసల దీవిలో ఒక బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇదే డ్యామ్. ఈ డ్యామ్ ఒరిజినల్ నేమ్ వచ్చి నీలం సంజీవరెడ్డి సాగర్. శ్రీశైలంలో ఉంది కాబట్టి srisailam Dam, లేదంటే శ్రీశైలం ప్రాజెక్ట్. ఈ రెండు పేర్లు టీవీలో పేపర్లో చూస్తుంటాం. ఇది 1963లో నెహ్రూ గారు శంకుస్థాపన చేస్తే 83 నాటి కంప్లీట్ అయిందండి. 20 ఇయర్స్ పట్టింది. ఈ డ్యామ్ కట్టేటప్పుడు నీలం సంజీవరెడ్డి గారు మన సీఎంగా రాష్ట్రపతిగా చేశారు. ఆయన ఈ డ్యామ్ కట్టేటప్పుడు ఎంతో కృషి చేశారు కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరు పెట్టారు. రైట్ సైడ్ గ్రీన్ బిల్డింగ్ కనబడుతుందిగా, అది right side power house, AP Andhra Pradesh. ఈ లెఫ్ట్ సైడ్ ఎల్లో బిల్డింగ్ చూసారు కదా, అది left side power house Telangana. Divide అయింది కాబట్టి పవర్ హౌస్లు అంటే డ్యామ్ ఫ్రంట్ సైడ్ ఉంటాయి. పవర్ హౌస్లకి వాటర్ లే గేట్ ఆపరేటింగ్. ఈ రైట్ సైడ్ పవర్ హౌస్ ఒకసారి రన్ అయితే 770 మెగావాట్స్. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చి 9.